నేను డైరెక్టర్ కావాలి, కెమెరామెన్ కావాలి, కథా రచయిత కావాలి, లేదా ఒక టెక్నీషియన్ కావాలి. ఏది ఏమైనా సినిమా ఫీల్డ్లో ఏ చిన్న వర్కర్గా ఉన్నా కూడా చాలు, నేను సినిమా ఫీల్డ్లో ఉండాలి అని ఇలాంటి రకరకాల అభిప్రాయాలతో సినిమా పరిశ్రమలో ప్రవేశించాలని కొత్తగా ఆశపడేవాళ్ళు ప్రయత్నిస్తుంటారు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అనుకున్న దానికి పూర్తి వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. వాటిని ఫేస్ చేసుకుంటూ, వాటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వాళ్ళు అనుకున్నటువంటి కెరీర్లో స్థిరపడచ్చు, లేకపోతే వీళ్ళు ఊహించని, వీళ్ళు అనుకోని ఇంకొక కెరీర్లో కూడా స్థిరపడచ్చు. దేనికైనా ఏది ఏమైనా సరే పోయే ముందు అక్కడ ఉండే పరిశ్రమలో ఉండే నిర్మాతలతో కానీ, దర్శకులతో కానీ, యూనిట్తో కానీ, సభ్యులతో కానీ, ఆ యొక్క టోటల్ సినిమా పరిశ్రమ సంబంధికులందరితో గాను మనం ప్రవర్తించే తీరులో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయగలిగితే, నీలో నిజంగా టాలెంట్ ఉంటే ఈరోజు కాకపోతే రేపైనా అవకాశం వస్తుంది, వచ్చి తీరుతుంది, నువ్వు కెరీర్లో నిలబడతావు. లేదు నీకే క్లారిటీ లేకుండా అక్కడ పోయిన తర్వాత రకరకాల అలవాట్లకు ఆ పూట గడిస్తే చాలనే మనస్తత్వంతోనూ, లేకపోతే ఇంకొక ఫ్రెండ్కు ఇన్స్పైర్ అయిపోయి వాడు నడిచినట్టు నడుచుకుంటూ వెళ్ళిపోవడము, నీకంటూ స్పెషల్ గోల్ లేకపోవడము, ఇలాంటి అస్పష్టమైనటువంటి ఆలోచన విధానం ఉన్నప్పుడు నీకెంత టాలెంట్ ఉన్నా రోజులు గడిచిపోతాయి, వయసు అయిపోతుంది. తిరిగి చూసుకుంటే సినిమా పరిశ్రమలో నువ్వు సాధించింది ఏమీ ఉండదు, అనారోగ్యం పాలు కావడం తప్ప. కాబట్టి ఇక్కడ బయలుదేరేటప్పుడు నీకంటూ ఒక స్పష్టమైన నిర్ణయం ఉండాలి. ఏది ఏమైనా అక్కడ నేను రాణించాలి, దానికి ఒక పద్ధతిని వేసుకోవాలి. మన సరదాగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఒక రోడ్ మ్యాప్ సినిమాలో టార్గెట్ చేరడానికి వేసుకోగలిగితే కొంతవరకైనా సాధించవచ్చు.